కర్నూలు నాలుగవ పట్టణ పోలీస్ స్టేషన్ లో పనిచేస్తున్న హెడ్ కానిస్టేబుల్ రవి లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. గతంలో నాలుగవ పట్టణ పోలీస్ స్టేషన్ లో రవి మరియు రఘు అనే వ్యక్తులపై నమోదు కాగా ఈ కేసును తొలగించడానికి ఎనభై వేల రూపాయలు లంచం అడిగినట్లు బాధితులు కర్నూలు ఏసీబీ ఫిర్యాదుకు చేశారు ఫిర్యాదు చేశారు. ఇక నగరంలోని కొత్త బస్టాండ్ వద్ద ఉన్న నిర్మల హోటల్లో బాధితుల నుంచి ఎనభై వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా కానిస్టేబుల్ రవిని ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఇక ఏసీబీ అధికారుల విచారణలో కానిస్టేబుల్ రవి సిఐ మధుసూదన్ గౌడ్ పేరు చెప్పడంతో లంచం తీసుకున్నట్లు చెప్పడంతో సిఐని మరియు కానిస్టేబుల్ ను అరెస్టు చేసినట్లు ఏసీబీ డీఎస్పీ సోమన్న మీడియాకు తెలిపారు.
టౌన్ లో ఒక వాళ్ళ పైన ఫాల్స్ కేసు ఉందని చెప్పి, తర్వాత ఆ ఫాల్స్ కేసు ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రిపోర్ట్ అయింది. అది ఫాల్స్ అని చెప్పి ఇంతవరకు దానిపైన యాక్షన్ తీసుకోలేదు. శంకరయ్య అనే సిఐ ఇంతకు ముందు ఉన్నాడు కదా, ఆయన ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఇప్పుడు మధుసూదన్ గౌడ్ వచ్చినాడు సిఐ. దాన్ని అది ఫాల్స్ కేసుని మీకు రెఫర్ చేయాలంటే మాకు ఇంత డబ్బులు కావాలి, ఎనభై వేలు డబ్బులు కావాలని డిమాండ్ చేసినారు. ఆ డిమాండ్ మేరకు మేము వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి మాకు వచ్చి ఫిర్యాదు చేసినారు. డబ్బులు ఇచ్చేదానికి ఇష్టం లేదు కాబట్టి ఫిర్యాదు చేసినారు. ఆ ఆ సిఐ వచ్చి ఆ ఎనభై వేల డబ్బులు డిమాండ్ చేసిన డబ్బుల్ని కానిస్టేబుల్ రవికుమార్ ద్వారా ఇస్తే మీ కేసును రెఫర్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చినందున ఆ ఎనభై వేలు రెడీ చేసుకొని వాళ్ళు మా దగ్గరికి వచ్చినారు. కాబట్టి ఈరోజు అతనికి రవికుమార్కి ఫోన్ చేసినాము, మీరు చెప్పినట్లు ఎనభై వేలు రవి రెడీ చేసుకున్నాము, మీకు ఈరోజు డబ్బులు ఇస్తాం మొత్తం డబ్బులు అని చెప్పి ఫోన్ చేస్తే రవికుమార్కి రవికుమార్ ఈ హోటల్ దగ్గరికి రమ్మన్నాడు. ఈ హోటల్ దగ్గరికి వచ్చినాము. మేము ముందుగానే ప్లాన్ ప్రకారం మేము ముందుగానే ఇక్కడ వ్యాంటేజ్ పొజిషన్లో ఉంటాము. అతను ఇచ్చిన వెంటనే మేము వచ్చి పట్టుకున్నాము. అతను ఎడమ చేతిలో డబ్బులు తీసుకున్నాడు. తీసి అక్కడ పక్కనే ఉన్న ఆయన క్యాష్ కౌంటర్లో పెట్టినాడు. వచ్చిన వెంటనే పట్టుకున్నాము. మేము చేతులు ముంచితే అది రెడ్ కలర్ వచ్చింది. తర్వాత ఆ డబ్బులు కూడా ఆ పక్కన డబ్బులు కూడా మేము రికవర్ చేసుకున్నాము. అతని అతని పొజిషన్లో నుండి రికవర్ చేసుకున్నాము. అది.
తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన యాద